దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక చెట్టు గురించి మనం చూస్తున్నాం. అది వర్షం లేకపోయినా కూడా చింతనొందదంట, కాపు మానదంట. ఎప్పుడు పచ్చని ఆకులతో కలకలలాడుతూ ఉంటది. దీనికి గల కారణం ఏంటి అని అంటే, నది పక్కన ఉన్నటువంటి చెట్టుగా అది ఉండటమే దీనికి కారణం. ఆ నది ఎవరు అని అంటే మనం ప్రేమించి పూజించేటువంటి మన యేసయ్య, జీవ జల నది ఉన్నటువంటి మన యేసయ్య. అయితే ఎవరికి ఈ ధన్యత, ఈ భాగ్యాన్ని దేవుడు ఇస్తాను అని అంటున్నాడంటే, ఆయన్ని నమ్ముకొని ఉండటం వల్ల, ఆయన్ని ఆధారం చేసుకొని ఉండటం వల్ల, ఆయనే మనకు ఆశ్రయముగా, ఆయనే మనకు దుర్గముగా, ఆయనే మనకు బలముగా, ఆయనే మనకు కోటగా ఉండి, అంతేకాకుండా దేవుని ప్రజలారా, ఎప్పుడు ఫలించు చెట్టు వలె ఉండేటట్లుగా, బహుగా ఫలించు చెట్టులాగా ఉండేటట్లుగా దేవుడు చేస్తాడు.